ఉండేటువంటి ఆ మహర్షుల్ని రక్షించడం కోసం నేను ఇచ్చినటువంటి ప్రతిజ్ఞ, మా రాముడి గొప్పతనం అది. ఆయన సత్య ప్రతిజ్ఞ ఆయన చేశాడంటే దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గను అని చెప్పినటువంటి గొప్పవాడు మా రామచంద్రుడు.
మీరు గొప్పవారు అని మీరు చెప్పుకోవాల్సిందే కానీ
నేను కాదు, లోకమంతా చెప్పింది. మీరు ఇందాక మొదట్లో ఎవరైతే మహర్షి అమ్మవారి సీతాయాస్త్ర మహాత్మ్యం చెప్పారో ఆ మహర్షి అంతా చెప్పు ఆ రామాయణం అంతా స్వామి వారి వైభవాన్ని చెప్పారు. అందుకే ఇన్ని లక్షల సంవత్సరాల తర్వాత కూడా, అంటే రాముడు ఎప్పుడో అవతరించాడు, వారికి ముందు ఎంతో మంది రాజులు అవతరించారు, వారి తర్వాత ఎంతో మంది రాజులు అవతరించారు. కానీ ఈనాటికి ప్రజలంతా రామో రామో రామ ఇది ప్రజానాం అభవత్కథ అంటూ ఈనాటికి కూడా రాముడే రాజుగా ఉండాలి, ఆ రామరాజ్యమే ఉండాలి అంటూ ప్రజలంతా కూడా కీర్తించేది ఆ రాముణ్ణి. అదే రామ వైభవం.
ఒక మాట చెప్తాను, రాముడికి దయ ఉన్నది అని మీరు సంకల్పించుకోవాలి తప్ప, దయ సీత అనేటువంటిది దయ అంటే సీత దగ్గరే దయ ఉన్నది, సీత దయా స్వరూపం. ఇంకొక విషయం చెప్పాలి అంటే
ఆ అమ్మవారు ఎప్పుడు అలా ఆశ్రయించుకుని ఉంటుంది. ఆయన్ని దయా దూరం చేయడానికి వీల్లేదు. సూర్యుడిని, సూర్య ప్రభని ఎలా అయితే వేరు చేయడానికి వీల్లేదు, ఈ అమ్మవారు ఎప్పుడు వారు ఆశ్రయించుకుని ఉంటుంది కాబట్టి
అది కలిపినప్పుడు అది కలిపినప్పుడు వినండి స్వామి, కలిపినప్పుడు అది ఇక్కడి నుంచి కలవలేదు కదా, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు
వారు ఎప్పుడు కలిసి ఉంటారు. ఏదో మనం వైభవం చెప్పడానికి ఇలా చేశాం కానీ వారు ఎప్పుడూ కలిసి ఉంటారు.
కదా. అందుకోసమని సీతమ్మే దయ కనుక రాముడి దయ అనేటువంటిది దయ కాదు. ఇంకో విషయం చెప్తా, దయ అని చెప్తే రాముణ్ణి కూడా సీతమ్మ వారిలాగా చీర కట్టించారు. చీర కట్టిస్తేనే దయ ఉన్నట్టు. ఎవరైనా సరే అమ్మకి దయ ఉందంటావా, తండ్రికి దయ ఉందంటావా? ఒకసారి ఆలోచించండి. అమ్మ పక్షమా ఎవరైనా సరే తండ్రి పక్షమా? ప్రపంచంలో అమ్మకు ఉండేటువంటి దయ తండ్రికి ఉంటుందా? ఉండదు కదా. ఒకవేళ దయ అనేటువంటిది రాముడికి చెప్పాలి అని అంటే రాముడికి కూడా చీర కట్టాలి. రాముడికి కూడా చీర కడితేనే దయ వస్తుంది, లేకపోతే దయ రాదు. ఆయన పంచ కట్టుకొని ధనుర్బాణాలు పట్టుకున్నంత వరకు దయ ఉన్నట్లు కాదు అని ఒక మహనీయులు చెప్తున్నారు. దళ దుఃఖలతామ కోమలాంగి దశకంఠాదురపాయ కాలభంగి మనసే మమ రోచతేధిరూప.